దయ్యాలు లేవని నిరూపించడానికి శ్మశాన వాటికి వెళ్ళిన వీరేశలింగం గారు ఆయన ఆత్మకథలో రాశాడు, నా మాన మనుషు నాయనలారా దయ్యములను భూతములను లేవు, మనుషులలో దుష్ట స్వభావం కలిగిన వారే భూతప్రేతం అనే పద్ధతిలో ఆయన రాశాడు.
రాశాడు. లేవు దెయ్యములు. ఆ.
నేను అప్పుడెప్పుడు చెప్పేవాడిని ఎయిటీస్లో ఈ ప్రసంగం.
ఉమ్, ఉమ్,
బహుశా వీరేశలింగం గారికి తెలీదు, తన పేరులో సగం పెట్టుకున్న ఒక పెద్ద మనిషి వచ్చి దయ్యాలు భూతాలు ఉన్నాయని శాస్త్రీయంగా నిరూపించే ఒక నవల రాస్తాడని అంటే ఈయన కూడా వీరేంద్రుడే కదా అని.
ఉమ్. ఆ.
కానీ తమాషా ఏమంటే వీరేంద్రనాథ్ కూడా దానికి ఏం కట్టుబడలా.
ఉమ్.
నేను ఏదో క్రేజ్ క్రేజ్ కోసం ఆసక్తి కోసం రాశాను తప్ప, ఆయన తర్వాత జన విజ్ఞాన వేదిక సభలకు కూడా వచ్చి నేనేమి వాటి అన్నింటినీ కట్టుబడి వాటికే ఉండను నేను, అప్పుడు ఏదో క్రేజీగా ఇంక లేదా ఇంకేదైనా చూసి రా ట్రెండ్ కోసం ట్రెండ్ పెంచడానికి నేను రాశానని చెప్పి ఆయన చెప్పాడు.
అదే ఆ. ఒక ట్రెండ్ అది.
సో దాని మీద రకరకాల అభిప్రాయాలు వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు కూడా అలాంటి ఎలిమెంట్ ఇప్పుడు అంతేందుకు సార్, ఇప్పుడు చాలా ఎక్కువ ఎవరో అంటున్నారు మొన్న, చాలా ఎక్కువ కోట్లాను కోట్లు కూపించేవన్నీ కూడా కాలంలో వెనక్కు తీసుకెళ్ళిపోయి
ఉమ్, ఉమ్.
భూతాలు దయ్యాలు అవన్నీ వచ్చేస్తున్నాయి కదా, దాంట్లో పుట్టుకొస్తున్నాయి కదా.
అంతే కదా. అవును,
అమితాబ్ బచ్చన్ గారు ఆయన ఎవరు అప్పటి అశ్వత్థామ యొక్క ఆధునిక రూపంగా వచ్చి కోట్లు సంపాదిస్తున్నాడు కదా.
ఆధునిక రూపంగా. అవును అవును
నమ్మకాలను నేనేం ప్రశ్నించట్లేదు, కానీ దేనికోసం అంటే నిజంగా సనాతన ధర్మం మహాభారతాన్ని విశ్వసిస్తే అశ్వత్థామ ఎవరి పక్షాన ఉన్నాడు?
అవును. పాండవుల పక్షాన కదా.
అశ్వత్థామ దుర్యోధనుడి తరఫున.
ఆ,
అది అయిన తర్వాత దుర్యోధనుని కూడా జరిగిన తర్వాత అతను వెళ్ళి ఉప పాండవులను సంహరిస్తాడు,
ఉమ్. సమ- ఆ, కరెక్ట్. అవునండి, అవును అవును అవును.
ఉప పాండవులను సంహరిస్తాడు.
ఉమ్, ఉమ్.
సో టెర్రరిజం అనేది ఎప్పుడు అది దాన్ని చెప్తుంటారు చాలామంది మహాభారత్.
ఇప్పుడు ఆయన తీసుకొచ్చి ఆ, హీరో చేశారు.
ఇప్పుడు ఆయన తీసుకొని వచ్చి పాజిటివ్ క్యారెక్టర్గా చేసి దీన్ని కొంతమంది పౌరాణికులు వ్యతిరేకిస్తూ కూడా, నా ప్రశ్న అది కూడా కాదు,
అవును అవును. ఉమ్.
ఈ కా ఆ కథ కూడా కాదు, ఆధునిక కాలంలో అంశాలు పాతవి జోడించి ఎవరు అంటున్నారు. మీరు చెప్.